నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 24th December 2023 ఆదివారం రాత్రి 11 గంటల 50 నిమిషాలకు వీడియో చేస్తున్నా. ఇంకా 10 నిమిషాలు అయితే సోమవారంలో వాడతాం. నేను ఇప్పుడు ఢిల్లీ నుంచి ఆగ్రా హైవే, యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన. యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఇది పరిస్థితి. పొగ మంచు ఫుల్ ఉంది. దయచేసి ఢిల్లీ నుంచి ఎవరన్నా మనలాగా కార్లు కొనుక్కొని తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ, కర్ణాటక కానీ పోయేటోళ్ళు ఉంటే మాత్రం డే టైంలో జర్నీ అయ్యిర్రి, నైట్ టైం చేయకుర్రి. ఎందుకంటే రోడ్డు మొత్తానికి ఏం కనబడతలేదు. మీరు ఇంటి దగ్గర నుంచి ఢిల్లీ వచ్చి 5-6 లక్షలు ఖర్చు పెట్టుకొని ఒక కారు కొనుక్కొని ఇంటి దాకా క్షేమంగా పోవాలి కాబట్టి మీరు డే టైంలో జర్నీ అయితే బెస్ట్. ఎందుకంటే ఇగో నైట్ టైంలో అసలు ఏం కూడా కనబడతలేదు కంప్లీట్. పోలేవురా అయ్యా, గంత రోడ్డు పెట్టుకొని హారన్ కొట్టబడుతుంది. ఎటు పోతావురా, ముంగటంత బూడిదే ఉన్నది. కంప్లీట్ లెఫ్ట్ సైడ్ ఒక లైన్ ఉన్న విషయమే కనబడతలేదు మనకు. నేను దగ్గర దగ్గర ఇప్పటికి ఒక 50-60 కిలోమీటర్లు ప్రయాణం చేసిన, ఏ వెహికల్ కూడా నేను ఓవర్టేక్ చేయలేదు. బండి వెనకనే పోతున్నా. ఎందుకంటే ముంగట ఏ బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయి ఉంటుందో, ఏం జరిగి ఉంటుందో మనకు కనబడదు కాబట్టి బండి వెనక బండి పోతేనే మనం క్షేమంగా పోతామనే ఉద్దేశంలో నేను ఓవర్టేక్లు చేయకుండా మెల్లమెల్లగానే పోతున్నా. స్పీడ్ కూడా 60 దాటుతలేను, 50-60కి మించి స్పీడ్ నడిపిస్తలేను. ఈ రోడ్డు మీద మనం 120 కూడా పోవచ్చు, కానీ మనం ఇప్పుడు పోయే స్పీడ్ మాత్రం కేవలం 50-60 మాత్రమే, అంతకు మించి స్పీడ్ పోతలేను. మొత్తం కంప్లీట్ పొగమంచు కమ్ముకొని ఉంది. ఈ రోడ్ ఎంత దూరం ఉందో అంత దూరం పొగమంచులనే పోతున్నాం. దయచేసి ఈ టైంలో ఎవరన్నా ఢిల్లీ వచ్చి వెహికల్ కొనుక్కోపోయేటోళ్ళు కానీ, ఫ్యామిలీతోటి ఏదైనా టూర్కి వచ్చి రిటర్న్ పోయేటోళ్ళు కానీ, ఢిల్లీ నుంచి ఆగ్రా వచ్చేటోళ్ళు కానీ, మన తెలుగు వాళ్ళు ఎక్కువ మన వీడియోలు చూస్తారు కాబట్టి మీ అందరి కోసమనే ఈ వీడియో చేస్తున్నా. ఈ టైంలో మాత్రం సాయంత్రం 8 తర్వాత ఈ రోడ్డు మీద ప్రయాణం చేయకుర్రి, ప్రయాణం చేసి ఇబ్బంది పాలు కాకుర్రి. ఎందుకంటే i20 మనదే. మొత్తం రోడ్డు కంప్లీట్ బ్లాక్ అంటే బ్లాక్ ఉంది సార్. అసలు ఈ పొగ మంచు చేయబట్టి అసలు ఏం కూడా కనబడతలేదు. అందరూ కూడా మెల్లగా బండ్లు నడుపుకుంటూ పోతుర్రు. జాగ్రత్తగా ఒకళ్ళెనకొకళ్ళు మెల్లమెల్లగా దూరం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుండా స్లోగా పోతుర్రు. ఈ లైన్లో ఏదన్నా ఒక్క బండి ఇంకో బండికి తలిగిందంటే ఈ లైన్లో ఎన్ని బండ్లు ఉన్నాయో అన్నీ వన్ బై వన్ తలుగుడే. అంత భయంకరమైన పొగమంచు ఉంది. దయచేసి ఎవరు కూడా ఈ నెల 2 నెలలు ఖచ్చితంగా ఇట్లనే ఉంటుంది పరిస్థితి. ఢిల్లీ నుంచి నాకు తెలిసి గ్వాలియర్, ఝాన్సీ దాకా కూడా ఇట్లే ఉంటుంది. మీరు ఈ టైంలో మాత్రం రాత్రి పూటలా ప్రయాణం చేయకుర్రి. కొత్త వాళ్ళు వస్తే ఇబ్బంది పడతారు. పాత వాళ్ళు వచ్చినా కూడా ఒకవేళ మీకు ఇక్కడ ఎక్కడన్నా ఇట్లాంటి పొగమంచు కనబడితే మాత్రం ఆ లెఫ్ట్ సైడ్లో ఎక్కడన్నా హోటల్ ఉన్నా, పెట్రోల్ పంప్ ఉన్నా అందులో పెట్టి పడుకొని ఉదయం లేచి బయలుదేరండి. రాత్రిపూట మనం ఇంటికి పోవాలని తొందరలో మాత్రం రాకుర్రి. మీకోసం మీ ఫ్యామిలీ ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి రిస్క్ తీసుకొని పని చేయకుర్రి. ఏమన్నా అయితే కుటుంబం మొత్తం రోడ్డు పాలవుతుంది. దయచేసి ఈ టైంలో మాత్రం ఢిల్లీ నుంచి ఎవరు వచ్చినా, వాళ్ళు ఏ రాష్ట్ర వాళ్ళన్నా కానీ, ఇంత భయంకరంగా ఉంది. అందుకే ఈ వీడియో చేస్తున్నా. మీ గిట్ట మనోళ్ళు కూడా ఈ రోడ్ల మీద ఎవరన్నా చాలామంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు కాబట్టి వీడియో షేర్ చేయరి. ఖచ్చితంగా అందరికీ మనం ఈ మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. మీరు వంతు సాయం ఒక షేర్ చేసుడు మాత్రమే. వాళ్ళు ఎవరన్నా ఇటు వస్తే, ఇప్పుడు ఏదన్నా కారు కనబడుతుందా సార్ అంటే మీకు ఫోన్లో కొంచెం క్లియర్గా కనబడుతుంది కానీ లైవ్లో మాత్రం కనబడదు. మీరు కావాలంటే మీ దగ్గర ఎక్కడన్నా పొగ మంచు ఉన్న కాడ మీరు కెమెరా పెట్టి చూడుర్రి. కెమెరా లేకుండా చూడండి. కెమెరా ముంగట పొగ మంచు లేకుండా కనబడుతుంది. కెమెరా లేకపోతే పొగ మంచు ఉన్నట్టు కనబడుతుంది. అంటే మన కెమెరాలో లెన్స్ ప్రభావం వల్ల కొంచెం మనకు క్లియర్గా ఉంటుంది. కెమెరా లేకపోతే మాత్రం పొగ మంచు క్లియర్గా మనకు కనబడుతుంది. సో దయచేసి అందరికీ చిన్న రిక్వెస్టు, ఈ చలికాలం మొత్తం ఇదే పరిస్థితి ఉంటుంది ఈ రోడ్డు మీద. నేను పోయిన సంవత్సరం కూడా ఒక వీడియో చేసిన, ఈ సంవత్సరం మళ్ళా ఈరోజు వచ్చి రిటర్న్లో ఉన్నా కాబట్టి మళ్ళీ వీడియో చేస్తున్నా. దాదాపు మేము ఇప్పుడు దగ్గర దగ్గర 150 కిలోమీటర్ వరకు ప్రయాణం చేసినాం. ఫస్ట్ ఒక 20-30 కిలోమీటర్లు తక్కువ ఉండే, తర్వాత మాత్రం భయంకరంగా పొగమంచు ఉంది. రెండు మూడు వెహికల్స్ కూడా పక్క పొన్న లెఫ్ట్లో మనం అక్కడ స్టార్టింగ్ పాయింట్లో చూసినాం కానీ అవి పొగమంచుతోటి అయినాయి అనుకోలే నేను. రెండు వెహికల్స్ పక్కకు ఆగి ఉన్నాయి, ఒక బండి ఇంకొక బండి ఇట్లా తలిగి. సో మీరు మాత్రం ఈ టైంలో జర్నీ నైట్ టైం మాత్రం చేయకుర్రి. ఎందుకంటే నేను ఒక్కనే కాదు, నా లెక్క చాలామంది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి అటు కర్ణాటక నుంచి, తమిళనాడు, కేరళ నుంచి కూడా వస్తారు పాపం. కేరళ అంటే మనకంటే ఇంకా లాంగ్ ఎక్కువ, అంత దూరంకి వెళ్ళి వచ్చి వెహికల్స్ కొండపోతూ ఉంటారు. దయచేసి ఎవరన్నా వస్తే మాత్రం ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయరి, వాళ్ళు కొంచెం జాగ్రత్త పడతారు. మనం వాళ్ళకు ముందు జాగ్రత్త చెప్పిన వాళ్ళం అవుతాం. అందుకోసమే నేను ఈ వీడియో చేసిన, 10 మందికి ఉపయోగపడుతుందని. ఖచ్చితంగా వీడియో షేర్ చేయరి సార్, 10 మందికి మనం ఈ రోడ్లో రావాల్సిన వాళ్ళకు జాగ్రత్త చెప్పిన వాళ్ళం అవుతాం. మనకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఢిల్లీలో జాబులు చేసేటోళ్ళు కూడా ఉన్నారు, సొంతంగా ఫ్యామిలీతో ఉండేటోళ్ళు. వాళ్ళు కార్లు తీసుకొని ఇంటి దాకా ప్రయాణాలు కూడా చేస్తుర్రు. వాళ్ళకి ఈ రూటు, ఈ వాతావరణం ఇవన్నీ చూస్తే వాళ్ళకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది, ఏ టైంలో ప్రయాణం చేయాలి, ఏ టైంలో చేయొద్దు అని. అందుకోసం ఈ వీడియో సార్. నేనేమన్నా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే సారీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.